Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే ఒక చిన్న కారపొడి చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే రొటీన్గా ఉండేది కాకుండా మన ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అవిసె గింజలు అంటుంటాము. ఆ అవిసె గింజలతోటి ఒక మంచి కారపొడి తయారు చేద్దాం. ఫ్లాక్స్ సీడ్స్ని మన ఆహారంలో తీసుకోవడం ద్వారా మనకి మంచి న్యూట్రిషన్ వాల్యూస్ అందుతాయి కదా. అంటే మనకి మెమరీ పవర్ కానీ, omega3 కానీ, మన బ్రెయిన్కి సంబంధించిన ఫ్యాటీ యాసిడ్స్ అన్నమాట. సో మనం ఖచ్చితంగా ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫ్లాక్స్ సీడ్స్ని ఫ్రై చేసే తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ముందు విడివిడిగా వీటిని వేయించేసుకుందాం. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మనం కొంచెం లైట్గా వేయించుకోవాలి దోరగా. జనరల్గా హెల్దీ ఫుడ్ అని చెప్పి పిల్లలకి పెడితే వాళ్ళు అస్సలు తినరు అనమాట. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది పెడితే చదివినవి గుర్తుంటాయి అంటారు బాగా. omega3 fatty acids ఉంటాయి కదా. ఇవి నేను లాస్ట్ ఇయర్ ఒక కొండ ప్రాంతంకి వెళ్ళినప్పుడు చూసాను ఫ్రెండ్స్. అప్పటి నుంచి అక్కడే తీసుకోవడం మొదలు పెట్టాను. ఇవి న్యాచురల్గా వాళ్ళు మందులు కొట్టకుండా ఆర్గానిక్గా ఫామ్ చేసినవి అనమాట. మీకు ఎవరికైనా కూడా అలాంటివి కావాలంటే మారేడుమిల్లి, అరకు అటువైపు వెళ్ళినప్పుడు కొండ ప్రాంతం వాళ్ళ దగ్గర చాలా స్వచ్ఛంగా కొండల్లో పండినవి ఉంటాయి. అంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ ప్రొడక్షన్ రావాలని చెప్పి కాకుండా వాళ్ళ దగ్గర పంటని మాత్రం అందిస్తూ ఉంటారనమాట మనకి, మందులు అవి కొట్టకుండా. టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట మనం వేరుశనగ పప్పులు కానీ అలాంటివి తెచ్చుకున్నప్పుడు. మీరు కూడా ఒకసారి ఎప్పుడన్నా మీకు వీలు కుదిరితే అటువైపు ప్రయాణం చేయగలిగినప్పుడు కందిపప్పు అన్ని A to Z అన్నీ ఉంటాయి అనమాట. మన తలకి పెట్టుకునే సీకాయ కూడా దొరుకుతుంది. మొత్తం ఫారెస్ట్ కదా, అన్ని రకాల వస్తువులు వాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. మన ఫుడ్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్ని. వీలుంటే మీరు కూడా ట్రై చేయండి. పెద్దవాళ్ళమైతే వాళ్ళకి డాక్టర్ చెప్పగానే మనం ఖచ్చితంగా తినేస్తాం హెల్త్ బెనిఫిట్స్ కోసమైనా సరే. కానీ చిన్నపిల్లలు అలా కాదు కదా, ఇది మంచిది, ఇది తిను బాబు, ఇది పెరుగుతావు, హైట్ పెరుగుతావు, ఇంకా బ్రెయిన్ డెవలప్ అయ్యిద్ది అంటే వాడు చచ్చినా తిండు. అందుకోసమని దీన్ని టేస్టీగా చేసే ప్రయత్నం చేద్దాం. ఇది కొంచెం టేస్ట్ చాలా ఒక రకమైన ఆయిలిష్గా కొంచెం చప్పగానే ఉంటది ఈ పర్టికులర్ గింజ, అవిసె గింజ. అయితే దీనిలో మనం మామూలుగా న్యాచురల్గా మనం పొడి ఎలా చేసుకుంటామో వాటన్నిటిని ఇంగ్రీడియంట్స్ వేసి కొంచెం కొబ్బరి, కొంచెం ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే చింతపండు అన్నీ వేయడం వల్ల ఉప్పు కారం అన్ని రకాల టేస్ట్లు మిక్స్ అయ్యేలాగా చేసుకుని అప్పుడు మనం దాన్ని కొంచెం వేడివేడి అన్నంలో వేసి నెయ్యి వేసి తినిపిస్తే పిల్లలు కొంచెం ఆ టేస్ట్ కోసమైనా సరే తింటారు. అందుకని ఇది మీకు హెల్ప్ అవుతుందని చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
నేను స్లో ఫ్లేమ్ మీద వేయించుతున్నాను. సో నాకు ఒక 10 నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద అయితే టైం పట్టింది. ఓకే ఫ్రెండ్స్, మన అవిసె గింజలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని సపరేట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అవిసె గింజలు అయిపోయినాయి కదా. నెక్స్ట్ మనం ఎండుమిరపకాయలు వేసి మూకుట్లో వేయించుకుందాం. ఎందుకంటే ఇవి కారం కోసం, పిల్లల కోసం కాబట్టి ఎక్కువ కారం నేను వేయట్లేదు. నార్మల్గా అయితే ఎవరికి ఎంత ఇష్టం ఉంటే అన్ని మిరపకాయలు వేసుకోవచ్చు. ఒక 10 మిరపకాయలు వేసుకున్నాను నేను ఈ గింజలకి. ఇవి లైట్గా నూనె లేకుండా వేయించుకోవాలి. మిరపకాయలు వేగిపోయాయి. ఇవి ఊరికే చాలా తక్కువ టైంలోనే వేగిపోతాయి అన్నమాట. వీటిని కూడా ఇందులోకి తీసేసుకున్నాను. మిరపకాయలు కూడా ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు జీలకర్రను కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. అలాగే కరివేపాకు ఒక 2 రోజుల ముందే మనం కరివేపాకుని తీసి పెట్టుకుంటే అది బాగుంటుంది. కానీ మనం అప్పటికప్పుడే మనం ఇది ప్రిపరేషన్ చేసుకుందామని మొదలు పెట్టినప్పుడు పచ్చి కరివేపాకుని పెనంలో కొంచెం లైట్గా ఫ్రై చేసి మనం దానిలో వేసేసుకుందాం. ఇది మా కరివేపాకు ఫ్రెండ్స్, ఎందుకంటే దీనిలో న్యూట్రిషన్స్ కూడా ఈ పొడిలో నుంచి పిల్లలకి మనం వేసినప్పుడు డైరెక్ట్గా వాళ్ళు తినగలుగుతారు కాబట్టి కరివేపాకు డైజెషన్కి చాలా బాగుంటుంది. సో ఇది దీనిలో వేసి ఫ్రై చేసేసుకోండి. కరివేపాకు పొడి విడిగా అలా అన్ని రకాలు కాకుండా ఒకేసారి అన్ని మిక్సింగ్ అన్నమాట ఇందులో. ఇది లైట్గా ఫ్రై అయితే వెట్నెస్ రాకుండా కొంచెం డ్రైగా వస్తుంది పౌడర్, అందుకోసమే మనం వేయించుకుంటున్నాం. కరివేపాకును కూడా మనం తీసేసుకుందాం ఇందులోకి. ఓకే ఫ్రెండ్స్, జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది, ఇప్పుడు తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గింజలన్నీ పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్లోకి కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా వేస్తే కొంచెం ఒక తీయటి టేస్ట్ ఉంటుంది కదా, న్యూట్రిషన్ ఫుడ్ కాబట్టి ఈ కొబ్బరి వేయడం వల్ల ఒక రకమైన టేస్ట్ వస్తుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోవచ్చు. అలాగే చింతపండు వేస్తే కొంచెం పులుపుదనం వస్తుంది. దీనికి ఇంకా ప్రత్యామ్నాయం ఏం లేదు ఫ్రెండ్స్, చింతపండే కొంచెం తగ్గించి వేసుకోండి తినలేని వాళ్ళు. తినగలిగిన వాళ్ళు దానికి సరిపడా మన రుచికి సరిపడా చింతపండు వేసుకోవాలి. ముందు కొంచెం వేసుకుని చూడండి, తర్వాత కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, తినని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. వీటన్నిటిని స్టెప్ బై స్టెప్ ముందు డ్రైగా ఉన్న ఐటమ్స్ అన్నీ మిక్సీలో వేయాలి. మిక్సీలో ఫస్ట్ ఫస్ట్ కొబ్బరి వేసేసుకుందాం, ఎందుకంటే గట్టిగా ఉండేవి డ్రై అయ్యేవి ముందు పౌడర్గా వేసుకుందాం.
కొబ్బరి నలిగిపోయింది. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. ఎవరికి తగ్గట్టు వాళ్ళు రుచికి తగ్గినంత వేసుకోండి ఫ్రెండ్స్. చింతపండు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాం. దీనిలో మనకు ఒకసారి కొంచెం తక్కువ వేసుకుని చూసుకోండి, ఒక టీ స్పూన్ వేసుకోండి. దాని తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు, వెల్లుల్లిపాయలు నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్ వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఇవన్నీ మనం పక్కకు పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, ఆ ఫ్లాక్స్ సీడ్స్, కరివేపాకు మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుందాం. అన్నీ ఒకేసారి వేస్తే అవి ఫుల్గా గ్రైండ్ అవ్వవు ఫ్రెండ్స్, అందుకని విడివిడిగా విడివిడిగా వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ అన్నిటినీ వేసేసుకుందాం. వేసేసి ఓకే, మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ ఇది పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది కూడా కలిపేసి ఒకసారి వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంతసేపు ఆరపెట్టుకుందాం, ఎందుకంటే మిక్సీలో వేడిగా ఉంది కదా. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతే మీరు బాటిల్లో స్టోర్ చేసుకోండి, ఒక గాజు సీసాలో కానీ అలాగా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలో ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఈ పొడి ఇందులో వేసుకుని, ఈ పొడి ఇడ్లీలో, దోశల్లో అన్నిట్లో వేసి పెట్టొచ్చు ఫ్రెండ్స్ పిల్లలకి. మీరు ఇలాంటివి పిల్లలకి అలవాటు చేయండి, 2.5 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ, ఎందుకంటే ఇది పొట్టలో సపోర్ట్ చేయాలి కదా వాళ్ళ డైజెషన్ సిస్టమ్కి. 2.5 ఇయర్స్ దాటిన పైన ఉన్న బేబీస్ అందరికీ ఇది లైట్గా కొంచెం విడివేడి అన్నంలో వేసి పెట్టచ్చు. ఇందులో మంచిగా మనం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక పట్టు పడదాం. మొత్తం తినేద్దాం అనిపిస్తుంది. మరి మీకు చెప్పాలి కదా ఎలా ఉందో. చాలా టేస్టీగా ఉంది. కొబ్బరి కూడా వేసుకున్నాను కదా, అప్పుడు మరీ ముద్దగా లేకుండా కొంచెం పొడి పొడిగా వచ్చింది ఫ్రెండ్స్.
పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ ట్రై చేయండి మొదటిసారి ట్రై చేసేవాళ్ళు. అప్పుడు అది చాలా టేస్టీగా వస్తుంది. తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైన తర్వాత ఒకసారికి మళ్ళీ మనం రాలేదని చెప్పి నెక్స్ట్ టైం చేయాలనిపించదు. నెమ్మదిగా మీరు అలవాటు చేసుకోండి. ఇలాంటివన్నీ మీ బేబీస్కి అలవాటు చేయండి. ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా సపోర్ట్ చేస్తుంది. ఎస్పెషల్లీ వెజిటేరియన్స్, ఫిష్, నాన్ వెజ్ అలాంటివి తినరు కాబట్టి వెజిటేరియన్స్కి omega3 fatty acids nutrition అందుతుంది అనమాట. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీ బేబీస్కి అలవాటు చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.